ఉలవలంటే మీకు గుర్తొచ్చేది ఏంటి? చారు కదా. కానీ ఈ చిన్న గింజ మీ శరీరంలో దాగి ఉన్న సరైన మెటబాలిజాన్ని, హార్మోన్లని, అనారోగ్య శక్తిని మేలుకొల్పే ఔషధమని మీకు తెలుసా? అవునండి. ముందుగా ఉలవల్లో ఉన్న ఫైటోకెమికల్ కాంపౌండ్స్ శరీరంలోని ఇంటర్నల్ హీట్ని సృష్టించి బ్లడ్ సర్క్యులేషన్ని చాలా వేగంగా ఇంప్రూవ్ చేస్తాయి. ఇది హీట్ రెజొనెన్స్ యాక్షన్ అనే కాన్సెప్ట్. ఒకసారి సర్క్యులేషన్ పెరిగితే ఫ్యాట్ సెల్స్ బర్న్ అవుతాయి, టాక్సిన్స్ బయటపడిపోతాయి. దీన్ని ఆయుర్వేదాలో ఉష్ణగుణ అని అయితే అంటారు. ఒకే గింజ 3 రకాల సూపర్ ఫుడ్స్ లాగా పనిచేస్తుందంటే నమ్మరు కదా. High protein source, natural detox agent and hormone బ్యాలెన్స్లో అయితే పనిచేస్తుంది. మిగతా బీన్స్ ఒకే రోల్లో పనిచేస్తే ఉలవలు మాత్రం 3 in 1 type. ఇది మోడర్న్ న్యూట్రిషన్లో అడాప్టోజెనిక్ పల్స్ అని కూడా పిలుస్తారు. ఉలవలు మైటోకాండ్రియల్ బూస్టర్లా పనిచేస్తాయి. ఇది చాలామందికి తెలియని విషయం. ఉలవల్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ మీ సెల్స్లోని మైటోకాండ్రియా ఫ్యూయల్స్కి పనిచేస్తాయి. ఒక్కసారి మీ మైటోకాండ్రియా యాక్టివ్ అయితే అలసట తగ్గుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఏజింగ్ స్లో అవుతుంది. ఇది నాసా పోషకాహార పరిశోధనలో కూడా చూసిన కాన్సెప్ట్. ఉలవలు హార్మోన్ క్లీనింగ్కి సహాయపడతాయి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వారికి ఉలవలు ఒక సైలెంట్ క్లెన్జర్లా అయితే పనిచేస్తాయి. మహిళల్లో పీసీఓడి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్, మగవారిలో ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉన్నవారు ఈ ఉలవల చారు తాగితే గ్రాడ్యువల్లీ హార్మోన్ల స్థాయిలు బ్యాలెన్స్ అవుతాయి. ఇది ఆయుర్వేదిక్ టెక్స్ట్లో అర్థశుద్ధి అనే పద్ధతిలో వివరించబడింది. ఉలవలు మెమొరీ అండ్ బ్రెయిన్ ఫోకస్కి సహాయపడతాయి. ఉలవల్లో ఉన్న iron plus polyphenols mental alertness పెంచుతాయి. ఎక్కువగా చదివే విద్యార్థులకు, డిజిటల్ వర్క్ చేసే ఎంప్లాయీస్కి ఉలవల పప్పు మరియు నీరు కాగ్నిటివ్ ఎనర్జీ అయితే ఇస్తుంది. ఇది రోజు ఒక కప్పు చాలు, అంతే, మీ మైండ్ అయితే యాక్టివ్గా ఉంటుంది. ఉలవలు లివర్ రీఛార్జ్లా పనిచేస్తాయి. అంటే ఫ్యాటీ లివర్, స్లగ్గిష్ లివర్ ఉన్నవారికి ఉలవలు లివర్ ఎంజైమ్ యాక్టివిటీని పెంచుతాయి. ఉలవల్లో ఉండే tannins and flavonoids liver clean చేసి ఆర్గాన్ ఫంక్షన్ యాక్టివ్ చేస్తాయి. ఎలాంటి కాస్ట్ లేకుండా లివర్ టానిక్లా అయితే పనిచేస్తుంది. అలాగే శరీరంలోని స్టోర్డ్ ఫ్యాట్ని కరిగించే థర్మోజెనిక్ పల్స్ కూడా ఇది. అంటే ఉలవలు ఉష్ణగుణం కలిగి ఉంటాయి కదా, సో అది కేవలం తాపాన్నే కాదు, ఫ్యాట్ మెటబాలిజంని కూడా కిక్ స్టార్ట్ చేసేటువంటి థర్మోజెనిక్ పల్స్ అని న్యాచురల్ ఎఫెక్ట్ను ట్రిగ్గర్ చేస్తుంది. అది తీసుకున్న 30 నిమిషాల తర్వాత మీ బాడీలో ఇంటర్నల్ క్యాలరీ బర్న్ అనేది మొదలవుతుంది. విశేషం ఏంటంటే ఇది బలహీనులకు బలంగా పనిచేస్తుంది, బరువు ఉన్న వారికి లీన్గా చేస్తుంది. అంటే అడాప్టోజెనిక్ ఫుడ్ అన్నమాట ఇది. సో అయితే ఉలవలు తినే పద్ధతిలో చిన్న తేడా అయితే ఉంది, దానితో పెద్ద మార్పు వస్తుందన్నమాట. అంటే ఉలవలు రాత్రిపూట నానబెట్టి ఉదయం బాయిల్ చేసి తాగితే ఫ్యాట్ లాస్ ఎక్కువగా జరుగుతుంది. ఉలవల పప్పు రోజుకి 3 సార్లు కాకుండా ఒక్కసారి వేడిగా తింటే డైజెస్టివ్ ఎంజైమ్స్ వదిలి మనం అబ్జర్వ్ చేయగలము. దీన్ని లో ఫ్రీక్వెన్సీ ఫాస్టింగ్ ఫుడ్ అని కూడా మోడ్రన్ సైన్స్ కంటే ప్రాచీన సిద్ధాంతాలు ముందే చెప్పారనమాట. అంటే మనకి ఈ యొక్క ఉలవలు అనేది మీటుతో సమానం, అంటే మటన్తో సమానం. అందులో దొరికేటువంటి ప్రోటీన్స్ లాగానే మనకి ఇక్కడ ఉలవలు అయితే దొరుకుతుంది. ఈక్వల్గా వర్క్ చేస్తుంది అనమాట. మటన్కి ఈక్వల్గా మనకి ఉలవలు అనేది అయితే పనిచేస్తాయి. కిడ్నీస్ ఎవరు జాగ్రత్తగా ఉండాలి ఇది వాడకుండా అంటే, కిడ్నీలో స్టోన్స్ ఉన్నవారు చాలా తక్కువగా తినాలి. గర్భిణీలు అయితే చాలా తక్కువ తినాలి అంటారు. నేనైతే అస్సలు సజెస్ట్ చేయను, గర్భిణీలు అయితే అసలు తినొద్దనే చెప్తాను. ఎందుకంటే ఇది హీట్ కాబట్టి ఇది గర్భిణీ స్త్రీలు తినడం వల్ల డేంజర్ అని నేను చెప్తాను. సో నేనైతే రికమెండ్ చేయను. ఎక్కువగా తింటే అసిడిటీ కలగవచ్చు కాబట్టి ఆల్వేస్ బ్యాలెన్స్ అయితే చేయండి. ఇది ఒక సింపుల్ సీడ్ కాదు, ఇది మీ శరీరంలో మెటబాలిక్ ఫ్రీక్వెన్సీని జాగ్రత్తగా చేసే పవర్ ఫుడ్. ఇది హార్మోన్లను శుభ్రం చేస్తుంది, ఫ్యాట్ని కరిగిస్తుంది, ఎనర్జీని యాక్టివ్ చేస్తుంది. అలాంటి ఓ గింజ మీ దగ్గర ఫ్రిడ్జ్లో అయితే ఇగ్నోర్డ్గా ఉండకూడదు కదా. సో మీ డైలీ లైఫ్లో దాన్ని అయితే ఇంక్లూడ్ చేయండి. Per week at least per week one time అయినా ట్రై చేయండి తినడానికి. చాలా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి, చాలా యూజెస్ అయితే ఉన్నాయి దీంతో మన బాడీకి. సో మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు కొత్తగా అనిపించిందా లేదా నాకైతే కామెంట్లో చెప్పండి. చాలామందికి ఇంకా దీని గురించి తెలియదు, దయచేసి వారికి కూడా షేర్ చేయండి. ఈ ఉలవలు చాలా వరకు అంటే ఉలవల చారు ఎలా తాగుతారో మీరు కమెంట్లో అయితే చెప్పండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.